హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. ఈరోజు నేను ఒక వెరైటీ కర్రీస్తో మీ ముందుకు వచ్చానండి. కాకరకాయలు చూస్తున్నాను కదండి, వీటితో నేను స్వీట్ కాకరకాయ ఫ్రై చేయబోతున్నాను. చాలా బాగుంటుందండి. ఎప్పుడు పెద్దవాళ్ళ కాలం నుంచి వస్తున్న ఈ కాకరకాయ ఫ్రై అండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మామూలుగా కాకరకాయ ఎంతో మంచిదండి ఆరోగ్యానికి, అంతే కదండి. దీంట్లో బెల్లం వేస్తున్నాం కాబట్టి ఐరన్ ఉంటుంది, చాలా మంచిదండి. అందు ఇప్పుడైతే నేను ఈ కాకరకాయలన్నీ కూడా తొడియాలు తీసేసుకొని శుభ్రంగా ఒకటి రెండు సార్లుగా వాష్ చేసుకోవాలండి. ఇవన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ప్లేట్కి అయితే పెట్టుకోవాలి. ఈ కాకరకాయ పైన అండి గరుకు గరుగా ఉంటుంది కదండి, అది కొంతమందికి ఇష్టపడదండి. అది ఎలా తీయాలో చూడండి. ఇలా చాకు తీసుకొని లైట్గా పైన తీసేసుకోండి. కానీ నేనైతే తీయనండి, నాకు అది తీయాల్సిన తీయాలని అనిపించదు. తీసిపోయినా పర్లేదండి, ఇష్టం లేని వాళ్ళు తీసుకోవచ్చు. ఈ విధంగా తీసేసుకోండి. మీకోసం ఒక కాకరకాయ అయితే తీసి చూపించాను. తర్వాత అండి ఆ కాకరకాయలన్నీ కూడా ఈ విధంగా ఒక ఇంచు మాత్రం సైజు పెట్టుకొని ముక్కలు కట్ చేసేసుకోవాలి. మరీ చిన్నవి కట్ చేసుకుంటే మరి బెల్లంలో వేసేటప్పుడు మరి చాలా చిన్న అయిపోతాయండి. ఈ మాత్రం కట్ చేసుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పోసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కూడా చూసారు కదండి, ఇవన్నీ అయితే కట్ చేసేసాను. ఇవన్నీ కూడా ఒక దబరకైతే వేసేసుకుంటున్నానండి. నాకైతే దబరకు నిండా అయితే వచ్చాయి. అయినా కాస్త ఉడికేసరికి కొంచెం తగ్గిపోతాయనేసి నేను దీంట్లోనే పోసేస్తున్నానండి. ఒక స్పూను కల్లుప్పు అయితే వేస్తున్నాను. తర్వాత దీంట్లోకి మనం పులుపు కోసం అండి చింతాకు పొడి అనమాట, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ చింతాకు పొడి అయితే ఒక రెండు మూడు స్పూన్ల దాకా వేస్తున్నానండి. ఇదైతే బాగా అంతట్లో కలిసిపోద్దని. ఇది లేని వాళ్ళు చింతపండు కూడా కొంచెం చింతపండు కూడా వేసేసుకుని కూడా మనకు సరిపోతుంది. నాకు ఎప్పుడు ఇంట్లో చింతాకు పొడి ఉంటుందండి. నేను ఇంటి దగ్గర ఊరు దగ్గర నుంచి కొట్టుకొచ్చాను ఈ పొడి. ఆ తర్వాత ఏమంటే ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలండి. మరి ఎక్కువ పోసుకుంటే చిదురు చిదురు అయిపోద్ది కాయి. ఈ మాత్రం పోసేసుకొని మూత పెట్టుకొని స్టవ్ అంటించుకొని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మనము ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనము ఆవిరి పోకుండా ఉడికించుకోవాలి. చాలా చక్కగా ఉడికితే ఉడికిపోతుందండి, ఏమాత్రం చిదురు కాకుండా మాడకుండా చక్కగా అయితే ఉడికిపోతుంది. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఉడికింది. ఒక్కసారి కింద మీద కలుపుకొని కొంచెం గింటితో కానీ అట్లా ఎగరేసుకున్నాం అనుకోండి, అప్పుడు కింద ఉండే పులుపు ఉప్పు అంతా కూడా బాగా ముక్కలకు పడుతుందండి. ఈ కాకరకాయ ఫ్రై అండి మనకి పది పది పదిహేను రోజుల దాకా ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుందండి. బయట పెడితే వారం దాకా ఫ్రెష్గా ఉంటుందండి, ఏ మాత్రం చెడిపోకుండా. ఇప్పుడైతే ఆవిరి పోకుండా మళ్ళీ మూత పెట్టేశాను. ఇప్పుడు చూస్తే చూడండి చక్కగా అయితే ఉడికిపోయింది. ఎలా ఉడికిందో ఒకసారి మీకు ముక్క ఒత్తి చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒక్కసారి మీరు ట్రై చేయండి. చూడండి చాలా మెత్తగా ఉడికింది కదండి, ఏమాత్రం చెదరకుండా చక్కగా అయితే ఉడికిపోయింది. తర్వాత స్టవ్ ఆపేసానండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్కి అయితే పోసేసుకోవాలి. ఈ వేడి మీదే మనము పోపు పెట్టుకోకూడదండి. అలా పెట్టుకున్నట్లయితే మనకి మరీ చిదురు చిదురుగా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. ఒక ఫ్యాన్ గాలి కింద కానీ లేదా ఎండలో కానీ ఒక హాఫ్ అన్ అవర్గా మనం బాగా చల్లార్చుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందోనో. చూస్తే మటుకు మనకి ముక్కలు ముక్కలుగా ఉంది, పట్టుకుంటే మెత్తగా ఉంది. కాకరకాయ ఉడకబెట్టుకునేటప్పుడు అండి మనం ఎక్కువ వాటర్ వేసుకొని వంపేసుకోకూడదండి. అలా వంపేసుకుంటే మనకి దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా పోతాయి. కరెక్ట్గా వాటర్ పోసుకోవాలి. పోపుకి కావలసిన పదార్థాలండి, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను కారము, ఒక కాలు కేజీ పైన బెల్లం వేసానండి, తెల్లగడ్డలు. తర్వాత స్టవ్ అంటించుకొని కాస్త ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేస్తానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మినపప్పు, జీలకర్ర అందులో వేయాలి. అవి బాగా వేగనివ్వాలండి. ఈ ఫ్రైలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి తెల్లగడ్డలు అండి. ఒక ఆరు ఏడు తెల్లబాయలు అయితే బాగా ఒకరి మొలక చితగ్గొట్టుకొని అందులో వేసేసుకోవాలండి. మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. అవి కూడా వేసాను. కాస్త అవి కూడా బాగా వేగిన తర్వాత మనము పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలనే కదండి, ఆ ముక్కలు కూడా అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనం వేయించుకోవాలండి. ఫస్ట్ ఆ నూనెలోని కాకరకాయలని చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం కా కాకరకాయలతో ఈ విధంగా ట్రై చేయండి. నేను ఎప్పుడు చేసినా కూడా సగం కాకరకాయలు స్వీటు, సగం కాకరకాయలు కొబ్బరి కారంతో చేస్తానండి మా వారి కోసం. ఇప్పుడైతే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉడుకుతున్నాయి, బాగా ఫ్రై అవ్వాలి. ఇవి వారం పదిహేను రోజుల పాటు మనకు ఫ్రిడ్జ్లో అయితే ఉంటాయండి. వారం రోజుల దాకా బయట అయితే ఉంటాయి. ఇప్పుడైతే నేను బెల్లం అండి పగలగొట్టి పొడి చేసి పెట్టుకున్న బెల్లం అందులో వేసేస్తున్నాను. వేసి బాగా లైట్గా అట్లా కలిపి కలుపుకోవాలండి. కలిపేసి కాసేపు కానీ వదిలేసామనుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మొత్తం కూడా బెల్లం అంతా కరిగి బాగా ఉడుకుతుందండి ఆ కాకరకాయలోను. కాకరకాయలు కేజీ కదండి, అందుకని ఆ బెల్లం చాలిపోతే మళ్ళీ ఇంకాస్త బెల్లం పగలగొట్టి అందులో అయితే వేస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా అందులో ఆ కాకరకాయ బెల్లంలో ఉడుకుతుందోను. బాగా ఈ బెల్లం అంతా నీరైపోయి మళ్ళీ బాగా దగ్గర పడేదాకా మనం అప్పుడప్పుడు కలుపుకుంటూ సిమ్లో పెట్టుకోవాలి. చూస్తాను కదండి ఎంత చక్కగా ఉడుకుతుందోనో. ఆ తెల్లగడ్డ ఫ్లేవరు, కాకరకాయ ఫ్లేవరు, ఆ బెల్లము, అదంతా ఆ ఫ్లేవర్ అంతా కలిసిన తర్వాత మనం తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఒక ఒక చిన్న స్పూన్తో కారం అయితే వేస్తున్నాను. అంతేనండి. కాసేపు కలబెట్టుకొని కొంచెం దగ్గర పడ్డ తర్వాత దింపేసుకోవాలండి. మరి ఎక్కువ దగ్గర పడితే ఆరిపోయిన తర్వాత గట్టిగా పడితే. ఈ కాకరకాయ ఫ్రై అండి పులుపు, ఉప్పు, కారం, తీపి, చేదు అన్ని రకాల రుచులు కలిసిన ఈ కాకరకాయ ఫ్రై అండి అద్భుతమైన టేస్ట్తో ఉందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. చదువుకునే పిల్లలకు కూడా ఇలాంటి కాకరకాయ ఫ్రై కూడా చేసి పంపవచ్చండి. ఒక ట్వంటీ డేస్ దాకా కూడా మనం వాడుకోవచ్చు. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంతో రుచికరమైన కాకరకాయ స్వీట్ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మా ఇంట్లో ఈ కాకరకాయ ఫ్రై చేసిన రోజండి సైడ్ ఒక కర్రీస్ పెట్టుకోకుండానే ఈ కర్రీతోనే ప్లేట్ అన్నం తినేస్తారండి. ఎంత బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి నేను రైస్లో పెట్టుకుని మా పిల్లలకి టేస్ట్ చేసి చెప్తాను. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకా ఆలస్యం ఎందుకండి, తప్పకుండా మీరు కూడా కాకరకాయలు చీపుగా ఉన్నప్పుడు ఎక్కువగా తెచ్చుకొని ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకొని ఉపయోగించుకోండి. చాలా బాగుంది మమ్మీ, ఇలాంటిది మాకు కూడా చేసి పంపించని చెప్పి అడిగారండి మా పిల్లలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, ఉంటాను.